Welcome back to Diaries of Swarna Reddy అండి. ఈరోజు వచ్చేసి చపాతి శనగ బుడ్డలు కర్రీ చేస్తున్నాను. నేను ఎలా చేస్తాను, ఎలా చేసుకోగలుగుతాను మీకు చూపిస్తానండి. నేను చేసే విధానం అంతా మీకు ఇప్పుడు చూపిస్తాను. చాలా బాగుంటుంది, చాలా టేస్టీగా ఉంటుందండి. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. ఇప్పుడు వచ్చేసి శనగ బుడ్డలన్నీ ఒలుసుకొని ఒక బౌల్లోకి తీసుకొని కడిగి క్లీన్ చేసి పెట్టుకున్నా. తర్వాత వచ్చేసి మసాలా ఇంగ్రీడియంట్స్ అన్నీ తీసుకొని మిక్సీ బౌల్లో వేసుకుంటున్నానండి. ఇప్పుడు వచ్చేసి కొబ్బరి సన్నగా తరిగి వేసుకుంటున్నాను. కొబ్బరి ఈ మసాలా అంతా అల్లం వెల్లుల్లి పేస్ట్ కానివ్వండి ముందు చేసి పెట్టుకోను, అప్పుడప్పుడే ప్రిపేర్ చేసుకుంటాను. నాకు ఈ ఫ్లేవర్ అంటేనే ఇష్టము. ముందు చేసిన చేసిన పేస్ట్ అంత ఇష్టం ఉండదండి. ఇప్పుడు వచ్చేసి అల్లం ముక్కలు, ఆనియన్, వెల్లుల్లి రెవ్వలు వేసుకున్న, కొంచెం పుదీనా, కొత్తిమీర తరిగి వేసుకొని కొన్ని వాటర్ పట్టి మెత్తగా మిక్సీ పట్టుకున్నాను. ఇక్కడ మళ్ళీ కొన్ని నీళ్ళు పోసి పెడుతున్నానండి. ఇప్పుడు చూడండి మెత్తగా పేస్ట్ అయిపోయింది. ఇప్పుడు వచ్చేసి టమాటా కట్ చేసి కరివేపాకు వేసి పెట్టుకున్నా. కుక్కర్ తీసుకొని ఆయిల్ వేసుకొని ఒక బిర్యానీ ఆకు వేసుకొని టమాటా ముక్కలు కట్ చేసినవి కరివేపాకు వేసుకున్నాము. మెత్తగా మెదుపుకోవాలి టమాటాను. మెత్తగా అయిపోయినాయి కదా, బాగా కుక్ అయినాయి. తర్వాత వచ్చేసి మసాలా పేస్ట్ అంతా వేసుకొని బాగా మగ్గనిద్దాము. ఇప్పుడు తగినంత ఉప్పు, చిటికెడు పసుపు, టూ టీ స్పూన్ కారం, వన్ స్పూన్ ధనియా పొడి. పచ్చివాసన పోయేంత వరకు వేయించుదామండి మసాలా అంతా. ఇప్పుడు వచ్చేసి శనగబుడ్డలు వలిసినవి వేసుకుందాం మసాలాలో. ఒక ఐదు నిమిషాలు మగ్గనిద్దాము. నేను ఆ కప్పుతో ఎన్ని శనగబుడ్డలు ఒలిచినవి తీసుకున్నానో అన్ని వాటర్ తీసుకుంటానండి. కరెక్ట్గా సరిపోతుంది. అంత లిక్విడ్ ఉండదు, అంత తిక్కుగా ఉండదు, కరెక్ట్గా సరిపోతుంది.
ఇప్పుడు వచ్చేసి కుక్కర్ క్లోజ్ చేసేసి పెట్టుకున్నాము. నేను సిక్స్ టు సెవెన్ విజిల్స్ వచ్చేంత వరకు పెడతాను. ఇప్పుడు చూడండి కూర ఉడికింది. ఇప్పుడు తర్వాత కొత్తిమీర కట్ చేసేసుకొని కొంచెం మళ్ళీ ఒక ఐదు నిమిషాలు పెడతాను స్టవ్ మీద. బాగా తిక్కుగా ఉంటుంది, గ్రేవీ బాగుంటుంది. కొంచెం కస్తూరి మేతి, శనగ బుడ్డల కూర రెడీ అండి. ఇంకా చపాతి ప్రిపేర్ చేసుకున్నాము. చపాతీ పిండి ముందుగానే ప్రిపేర్ చేసి పెట్టుకున్నాం. ఇప్పుడు చపాతీ రుద్దుకున్నాము. నేను ఇట్లా చపాతీ రుద్దేసి పొడి చల్లి ఆయిల్ వేసి పెడతానండి. ఫోల్డింగ్ చేసి పెడతాను. అన్నీ ఒక సైడ్ పెట్టుకుని ఒక్కొక్కటిగా రుద్దుకుంటాను. ఇలా చేయడం వల్ల చపాతీ బాగా పొంగుతూ వస్తాయి, లేయర్ లేయర్ కూడా వస్తాయి. రెండు వేళ్ళతో అలా తుంచుతుంటే తునిగిపోతుందండి, అంత సాఫ్ట్గా ఉంటాయి గుడక. ఇప్పుడు చూడండి అన్నీ ఇట్లా రుద్దుకొని పెట్టేసుకున్నా కదా, మళ్ళీ ఇట్లా ఉల్టా తిప్పుకొని చప చపాతీ రేక్ అనేది రుద్దుకుంటున్నాను. చాలా పాతలాగానే రుద్దేస్తానండి, ఎక్కువ మందం ఏం పెట్టను. ఇక్కడ పొడి లేకోకుండా ఇటు అటు తిప్పుతూ పెన్నం పైన వేసాను. ముందుగా ఆయిల్ ఏం వేయను, తిప్పిన తర్వాత ఆయిల్ వేస్తాను. ఇక్కడ చపాతీ పైన బబుల్స్ లాగా వస్తాయి కదా, అవి వచ్చినాక వేస్తానండి. ముందు వేయడం వల్ల అది లేయర్ లేయర్ రాదు. చూడండి చాలా బాగా పొంగింది కదా. అన్ని చపాతీలు ఇలాగే రుద్దేసుకొని తిప్పుతూ అటు ఇటు తిప్పుతూ కాల్చుకుంటా. మీరు ఉడక ఇలాగే తిప్పుతూ కాలుస్తూ ఉంటారండి. చపాతీ చాలా రెడ్గా వచ్చింది చూడండి, బాగుంది, లేయర్ లేయర్ వచ్చింది. ఇప్పుడు హాట్ బాక్స్లో పెట్టుకుంటా.
మొత్తం ఇలాగే చపాతీలన్నీ ఒక సైడ్ రుద్దుతూ ఒక సైడ్ కాల్చుకుంటూ ఇట్లా తిప్పేసుకుంటాను. హాట్ బాక్స్ వేసి పెట్టుకుంటానండి. ఈ కర్రీలోకి చపాతీ చాలా బాగుంటుంది, కాంబినేషన్ వరకు సూపర్ ఉంటుంది. చపాతీ చోలో కర్రీ అని కూడా చెప్పుకోవచ్చు.